రాష్ట్రంలో సైకో పాలన సాగుతుందని టీడీపీ అధినేత చంద్రబాబు అన్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు ఉండి ప్రజాగళం సభలో మాట్లాడారు. మరోసారి జగన్ను గెలిపిస్తే మీ ప్రతి ఇంటికి గొడ్డలి వస్తుంది, గొడ్డలి పోటు మీకు అవసరమా అని చంద్రబాబు ప్రశ్నించారు. మద్యం పేరుతో కోట్లు దోచేశారని దుయ్యబట్టారు. రాష్ట్రంలో జరగని కుంభకోణం అంటూ లేదని మండిపడ్డారు. మీ భూములు కొట్టేయడానికి ప్లాన్ వేశారని, పట్టాదారు పాస్ పుస్తకాలపై జగన్ బొమ్మ ఎందుకని ధ్వజమెత్తారు. భూములను తాకట్టు పెట్టి అప్పులు తెస్తాడంటూ ఫైర్ అయ్యారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చాలా దుర్మార్గమైందన్నారు. ఒకవేళ ఫ్యాన్ను మళ్లీ తీసుకువస్తే మీరు ఉరివేస్తారన్నారు. అందుకే మీరు వైసీపీకి ఉరివేయాలి, ఫ్యాన్కు ఉరివేయాలన్నారు.
మళ్ళా ఎండుందని 13వ తారీఖు ఇంట్లో పడుకుంటే ఆ తర్వాత మీ ఇంటికి గొడ్డలు వస్తుంది. కావాలన్నా గొడ్డలు మీ ఇంటికి. ప్రతి ఒక్కరూ ఆలోచించండి తమ్ముళ్ళు. 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు మీ దగ్గర లాగే జగన్ ఒక జలగా. మీ ఆస్తులు, ప్రజా సంపద 1000 రూపాయలు దోచుకున్న దోపిడీదారుడు, బందిపోటు ఈ జగన్మోహన్ రెడ్డి. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏం తమ్ముళ్ళు, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయా లేదా? పెట్రోల్ డీజిల్ పెరిగిందా లేదా? కరెంటు ఛార్జీలు పెరిగాయా లేదా? పన్నులు పెరిగాయా లేదా? కడాన శ్రమజీవి తాగే మద్యం, మా మద్యం బాబులు ఇక్కడే ఉన్నారు. 60 రూపాయలు క్వార్టర్ బాటిల్ తమ్ముడు, ఇప్పుడు 200 అవునా కాదా? ఎవరు జోబులేకపోతాను?